భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వేడుకలను కూటమి నాయకులు రేణిగుంటలో ఘనంగా నిర్వహించారు. రేణిగుంట మండలం మర్రిగుంట సమీపంలోని సర్కిల్ వద్ద మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జన్మదిన వేడుకలను గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రజా ప్రతినిధులు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు. వాజ్పేయి దేశానికి చేసిన సేవలను నేతలు కొనియాడారు. ఆ వేడుకల్లో ముఖ్య అతిథులుగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని హాజరయ్యారు. అదేవిధంగా మాజీ M L A Sugunamma, TUDA chairman Dollar Diwakar Reddy, Yadav corporation chairman Narasimha Yadav, B J P జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్, కూటమికి చెందిన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించి సర్కిల్ నుంచి అటల్ బిహారీ వాజ్పేయి సర్కిల్ గా నామకరణాన్ని చేశారు. ఈ కార్యక్రమంలో రేణిగుంట మండల అధ్యక్షులు పూజారి ప్రేమ్ రెడ్డి, రాష్ట్ర వన్నెకుల క్షత్రియ డైరెక్టర్ జీపాళ్యం తేజోవతి తదితరులు పాల్గొన్నారు.
అటక జయంతిని దేశవ్యాప్తంగా సుపరిపాలన దినోత్సవంగా, గుడ్ గవర్నెన్స్ డేగా జరుపుకుంటున్నామంటే అది ఈ దేశంలో అభివృద్ధికి బాటలు వేశారని, పరిపాలనలో సంస్కరణలు తీసుకొచ్చారని, ఆసేతు హిమాచలం ఆయనని గౌరవిస్తోందని, విపక్షాలు సైతం ఆయన నాయకునిగా గౌరవిస్తుందని, ఆయన యొక్క పార్లమెంట్లో ప్రసంగాన్ని వినేందుకు విపక్షాలతో అందరూ కూడా శ్రద్ధగా ఆలకించేవారని, ఒక కవిగా, రాజనీతిజ్ఞుడిగా అనేక పార్టీలను సమర్థవంతంగా కలిపి ప్రభుత్వాన్ని నడిపినటువంటి వ్యక్తిగా, నైతిక విలువలతో రాజకీయాలు నడిపి కేవలం ఒక్కటంటే ఒక్కటి సీటు కోసం తన పదవిని తృణప్రాయంగా త్యజించి ఆదర్శవంతమైనటువంటి రాజకీయాలను దేశానికి అందించినటువంటి, జాతీయ భావాలతో రాజకీయాలను మార్చినటువంటి సుపరిపాలన సంస్కర్త, భారత రత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జయంతిని పురస్కరించుకుని తిరుపతి రేణిగుంట సర్కిల్లో నేషనల్ హైవేలో వారి యొక్క కాంస్య విగ్రహాన్ని ఇటీవల ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారి యొక్క శత జయంతి సందర్భంగా వారికి పుష్పాంజలి ఘటించి వారందరినీ వారి వారికి మనస్ఫూర్తిగా మేమందరూ కూడా అంజలి ఘటించడం, జోహార్లు అర్పించడం జరిగింది. ఎందుకంటే జాతీయ రహదారుల్లో వేగంగా వెళ్ళే మనందరికీ కూడా కృతజ్ఞత చెప్పాలంటే మొట్టమొదటిగా మనం చెప్పాల్సింది అటల్జీకే. మరి అలాంటి అటల్జీ యొక్క దర్శనం అందరికీ లభించడం కానీ, వారు వేసిన రోడ్లలో ప్రయాణికులు వేగంగా ప్రయాణిస్తుంటే దాన్ని చూసి ఎక్కడున్నా వారి యొక్క ఆత్మ వారు మురిసిపోయే విధంగా ఈ విగ్రహాన్ని ఇక్కడ మనం పెట్టడం జరిగింది. ఇప్పుడే Andhra Pradesh greening beautification corporation chairman గారు వచ్చి ఈ ఈ సర్కిల్ను బ్యూటిఫికేషన్, గ్రీనింగ్, మెయింటెనెన్స్ను తీసుకోవడానికి ముందుకు రావడం, బాధ్యత తీసుకోవడం, ఈ సర్కిల్ కూడా వారు ఏబి వాజ్పేయి సర్కిల్ పేరుతోటి పేరు పెట్టడము. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారు, చంద్రగిరి శాసనసభ్యులు నాని గారు, నరసింహ యాదవ్ గారు, పసుపులేటి హరిప్రసాద్ గారు, తుడా చైర్మన్ డాలర్ దివాకర్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర, జిల్లా, మండల నాయకులు, మహిళా నాయకులు, యువమోర్చా నాయకులు వాళ్ళందరూ కూడా కలిసి వారికి భక్తి శ్రద్ధలతో వారికి అంజలి ఘటించడం జరిగింది. మరి మీడియా యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని మరింత మరిన్ని రోజులు జరిపే విధంగా సహకారంతో ముందుకు పోతామని ఆశిస్తున్నాను.
శ్రీ భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క శత జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నో కాంస్య విగ్రహాలు ప్రతిష్ఠించి ఆయన చేసినటువంటి దేశంలో వేసినటువంటి ప్రగతికి, అభివృద్ధికి బాటలు వేశారు. అటువంటి బాటలో ఈరోజు national highway number seventy one Renigunta constituency Mallamgunta మండలంలో ఈ విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం మన అందరికీ కూడా, ఇటు తిరుపతి జిల్లా వాసులందరికీ కూడా చాలా సంతోషదాయకం, చాలా గర్వకారణం కూడా. మరి అటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క శత జయంతి సందర్భంగా ఈ రోజున రాష్ట్ర, జిల్లా, నగర, అదేవిధంగా మన యువమోర్చా, మహిళలు అందరూ కూడా నాయకులందరూ కూడా, కూటమి నాయకులందరూ కూడా కలిసి ఇక్కడ ఆయనకు మరి నివాళులు అర్పించి జయంతి సందర్భంగా ఈ సర్కిల్కి అటల్ బిహారీ వాజ్పేయి సర్కిల్ అని కూడా పేరు పెట్టి ఈ రోజు నుంచి ఈ సర్కిల్ని అటల్ బిహారీ వాజ్పేయి సర్కిల్గా కూడా పేరు మరి ప్రస్తుతానికి రానున్నది. అదే కాకుండా ఇక్కడ ఒక అందమైన సర్కిల్గా దీన్ని తయారు చేసి వారికి అంకితం చేయాలనే ఉద్దేశంతో మరి ఈ రోజు ఇక్కడ జిల్లా అధ్యక్షుడు స్వామి శ్రీనివాస్ ఇచ్చిన విన్నపం మేరకు తప్పకుండా నేను greening Andhra Pradesh greening and beautification corporation చైర్మన్గా ఈ గ్రీనింగ్ అండ్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ ద్వారా అయితేనేమి ఇతర పీపీపీ విధానంలో ఈ సర్కిల్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్ది సుందరవనంగా తీర్చిదిద్ది ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించే దాంట్లో నేను కూడా కృషి చేస్తానని ఇక్కడ ఉన్న ఇక్కడ విచ్చేసినటువంటి వారందరికీ కూడా సవినయంగా విన్నవించుకుంటూ మరి అటువంటి మన అటల్ బిహారీ వాజ్పేయి యొక్క జయంతిని మనము మనం ప్రతి సంవత్సరం కూడా ఈ సర్కిల్లో చేసుకునే విధంగా దీనికి అటల్ బిహారీ సర్కిల్ అని కూడా పెట్టడం చాలా సంతోషదాయకం. కాబట్టి అందరూ కూడా మరి ఆయన చేసినటువంటి ఒక అభివృద్ధిని కానివ్వండి, దేశం కోసం నిరాడంబరంగా చేసినటువంటి ఆయన సేవలు కానివ్వండి, మరి ఆయన ఆశయాలను కానివ్వండి ముందుకు తీసుకెళ్ళడంలో మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు సామ శ్రీనివాస్ గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రీనరీ అండ్ బ్యూటిఫికేషన్ చైర్మన్ అయినటువంటి సుగుణమ్మ గారికి, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ గారికి, అలాగే ఈరోజు డిసెంబర్ ఇరవై ఐదో తేదీ స్టేట్ కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ తరఫున గుడ్ గవర్నెన్స్ డేగా, అంటే సుపరిపాలన దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక వ్యక్తి కాదు, ఒక మహోన్నతమైన శక్తి అని ప్రతి భారతీయులందరి గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయే ప్రతి ఇచ్చే కవి లాంటి మహనీయుడు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించినప్పుడు ముంబైలోని శివాజీ గ్రౌండ్స్ లో ఆయన ఒకే ఒక విషయం చెప్పాడు. అప్పుడు భారతీయ జనతా పార్టీకి ఉన్నది ఇద్దరు ఎంపీలు మాత్రమే. ఆ రోజు ఆయన ఒకటే ఒకటి చెప్పాడు, చీకటి పారిపోతుంది, సూర్యుడు ఉదయిస్తాడు, కమలం వికసిస్తుందని. ఆ రోజు తీసుకున్నటువంటి ఆయన నిర్ణయము ఈ రోజు దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి కూటమి నాలుగు వందల ఎంపీల పైగా ఉన్నారంటే ఆ మహనీయుడి యొక్క సంస్కరణలు, అతను ఒక రాజకీయ పార్టీ వ్యక్తిగా కాకుండా పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీల్లో కూడా ఆయనకు ఒక గౌరవప్రదమైన స్థానాన్ని నిలబెట్టినటువంటి రాజనీతుడికి ఈ రోజు మనం అందరం కూడా జయంతి శుభాకాంక్షలు, శత జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా సుగుణమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పార్టీ తరపున అభ్యర్థన ఇచ్చిన వెంటనే దీనికి సంబంధించిన అలంకరణ విషయంలో కానీ, మెయింటెనెన్స్ విషయంలో కానీ ఈ సర్కిల్కి ఏబి వాజ్పేయి గారి పేరు పెట్టినందుకు భారతీయ జనతా పార్టీ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
అందరికీ ముఖ్య సూచన.
జై హింద్, జై భారత్ మాతాకి.